mba mca కు మార్గం ఐసెట్. ఇప్పుడు ఐసెట్ గురించి సమగ్రంగా చూస్తారన్నమాట. ఇది ఇంటిగ్రేటెడ్ కామన్ ఎంట్రన్స్ టెస్ట్ అనమాట. ఐసెట్ అంటే సంక్షిప్తంగా దీన్ని ఐసెట్ అంటారు అనమాట. ఇంటిగ్రేటెడ్ కామన్ ఎంట్రన్స్ టెస్ట్ రెండు తెలుగు రాష్ట్రాల విద్యార్థులకు సుపరిచితమైన పరీక్ష అనమాట. ఇది మనకు అందరికీ తెలిసిన పరీక్ష ఐసెట్ అనేది. ఈ ఎంట్రన్స్ టెస్ట్లో ర్యాంక్తో మేనేజ్మెంట్ నైపుణ్యం అందించే mba కోర్సు, అదేవిధంగా కంప్యూటర్ కెరీర్ మార్గం వేసే mca కోర్సులో ప్రవేశాలు పొందవచ్చు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో ఐసెట్ నోటిఫికేషన్ కూడా వెలువడింది. ఈ నేపథ్యంలో ఏపీ, తెలంగాణ ఐసెట్ వివరాలు, వాటి పరీక్ష విధానం, సిలబస్, ప్రిపరేషన్ దాని గురించి తెలుసుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాలు అందుబాటులో ఉన్న mba, mca కళాశాలలు ఐసెట్లు ఉత్తీర్ణ సాధిస్తున్న వారి సంఖ్యను పరిగణలో తీసుకుంటే దాదాపు అందరికీ సీట్లు లభించే అవకాశం ఉంది. అయితే బెస్ట్ ఇన్స్టిట్యూట్స్లో ప్రవేశం పొందాలంటే మాత్రం వెయ్యిలో ర్యాంకులను సాధ్యమవుతుంది అని చెప్తున్నారు అనమాట. దీనికి అనుగుణంగా అభ్యర్థుల నుంచి తమ ప్రిపరేషన్ పదును పెట్టుకోవాల్సి వస్తుందని చెప్తున్నారు అనమాట. అంటే ఎంబీఏలో సీట్లు అందరికీ వస్తుంది, కానీ మంచి దాంట్లో రావాలంటే వెయ్యిలో ర్యాంక్ సాధించాలన్నమాట. ఇప్పుడు అర్హతలు ఏంటంటే ఎంబీఏలో యాభై శాతం మార్కులతో మూడు లేదా నాలుగేళ్ళ వ్యవధిలోని బ్యాచిలర్ డిగ్రీస్ ఉత్తీర్ణ సాధించాలన్నమాట ఎంబీఏకి. అది ఎంసీఏకి యాభై శాతం మార్కులతో మూడు లేదా నాలుగేళ్ళ వ్యవధిలోని బ్యాచిలర్ డిగ్రీ రెండింటితో పాటు ఇంటర్మీడియట్ లేదా డిగ్రీలో మ్యాథమెటిక్స్ గ్రూప్ సబ్జెక్ట్ చదివి ఉండాలన్నమాట. ఎంసీఏకి అయితే మ్యాథమెటిక్స్ గ్రూప్ చదివి ఉండాలి, ఎంబీఏకి అయితే అవసరం లేదు. అలాగే ఆయా కోర్సులు చివరి సంవత్సర పరీక్షలకు హాజరవుతున్న విద్యార్థులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు రెండు వందల మార్కులకు ఏపీ సెట్ ఉంటుంది. ఏపీ ఐసెట్ పరీక్ష మూడు విభాగాల్లో రెండు వందల ప్రశ్నలు రెండు వందల మార్కులు ఉంటుంది అనమాట. సెక్షన్ ఏలో అనలిటిక్ ఎబిలిటీకి డెబ్బై ఐదు ప్రశ్నలు డెబ్బై ఐదు మార్కులకు, ఉపవిభాగం ఒకటి డేటా సఫిషియన్స్కి ఇరవై ప్రశ్నలు ఇరవై మార్కులు, ఉపవిభాగానికి ప్రాబ్లమ్ సాల్వింగ్కి యాభై ఐదు ప్రశ్నలు యాభై ఐదు మార్కులు ఉంటుంది అనమాట. అలాగే సెలక్షన్ బిలో కమ్యూనికేషన్ ఎబిలిటీ డెబ్బై ప్రశ్నలు డెబ్బై మార్కులు, వొకాబులరీకి పదిహేను ప్రశ్నలు పదిహేను మార్కులు, ఉపవిభాగం ఫంక్షనల్ గ్రామర్కి ఇరవై ప్రశ్నలు ఇరవై మార్కులు ఉంటాయన్నమాట. ఉపవిభాగంలో బిజినెస్ అండ్ కంప్యూటర్ టెక్నాలజీ టెర్మినాలజీకి పదిహేను ప్రశ్నలు పదిహేను మార్కులు ఉంటుంది అనమాట. ఉప ఉపవిభాగం రీడింగ్ కాంప్రహెన్షన్లో ఇరవై మూడు ప్రశ్నలు ఇరవై మార్కులు ఉంటుంది అనమాట. ఈ విధంగా ఉంటుంది ఏపీ ఐసెట్లో. సెక్షన్ సిలోని మ్యాథమెటికల్ ఎబిలిటీకి యాభై ఐదు ప్రశ్నలు యాభై ఐదు మార్కులు, ఉప విభాగంలోని ఒకటి అర్థమెటికల్ ఎబిలిటీకి ముప్పై ఐదు ప్రశ్నలు ముప్పై ఐదు మార్కులు, ఉప విభాగంలో ఆల్జిబ్రా అండ్ జామెట్రికల్ ఎబిలిటీకి పది ప్రశ్నలు పది మార్కులు, స్టాటిస్టికల్ ఎబిలిటీకి పది ప్రశ్నలు పది మార్కులు ఉంటుందన్నమాట. అలాగే టీజీ ఐసెట్లో కూడా ఇంచుమించుగా ఇలాగే ఉంటాయి మార్కులు కూడాను.
అలాగే బెస్ట్ స్కోర్ సాధించాలంటే ఏం చేయాలంటే మ్యాథమెటికల్ ఎబిలిటీ ఉండాలన్నమాట. మ్యాథమెటికల్ ఎబిలిటీ ఉంటే అర్థమెటిక్, జామెట్రికల్, స్టాటిస్టికల్ ఉపవిభాగాలకు సంబంధించిన అంశాల్లో నైపుణ్యం పొందాలంటే ముందుగా మ్యాథమెటిక్స్లోని ప్రాథమిక సూత్రాలపై అవగాహన పెంచుకోవాలి. ఇందుకోసం హై స్కూల్ స్థాయిలోని మ్యాథమెటిక్స్ పుస్తకాలను అధ్యయనం చేయాలి. ప్రశ్నల శైలి కొంత క్లిష్టంగా ఉంటే స్టాటిస్టికల్ ఎబిలిటీ కోసం ఇంటర్మీడియట్ స్థాయి పుస్తకాలను ప్రిపరేషన్ అవసరం. ముఖ్యంగా ప్రాబబిలిటీ, ఇన్ఈక్వాలిటీస్ అంశాల కోసం ఈ స్థాయి ప్రిపరేషన్ తప్పనిసరి. అర్థమెటిక్ విభాగంలోని ప్రశ్న సమాధానం గుర్తించేందుకు శాతాలు, లాభ నష్టాలు, నిష్పత్తులు, మెన్యురేషను, పని కాలాలు, పని సమయంపై పట్టు సాధించుకోవాలి. ఆల్జిబ్రా అండ్ జామెట్రికల్ ఎబిలిటీ కోసం trigonometry, sets and relations, linear equations, progression practice చేయాలన్నమాట. డేటా సఫిషియెంట్ ప్రాబ్లమ్ సాల్వింగ్కి ఈ విభాగంలో రాణించేందుకు విశ్లేషణ నైపుణ్యం మెరుగుపరుచుకోవాలి. ఈ విభాగం నుంచి అడిగే ప్రశ్నలకు డేటాను ఇచ్చి దాని ఆధారంగా సమస్య సాధించేవిగా స్టేట్మెంట్ ఆధారంగా ఉంటాయి. స్టేట్మెంట్ ఆధారిత ప్రశ్నలకు సమాధానం ఇవ్వాలంటే గణితంపై ప్రాథమిక అవగాహన అవసరం. ప్రాబ్లమ్ సాల్వింగ్ విభాగంలో రీజనింగ్ ఆధారిత ప్రశ్నలు కూడా అడుగుతారు. కాబట్టి అభ్యర్థులు coding, decoding, blood relation, series, syllogism, seating arrangement వంటి అంశాలపై పట్టు సాధించాలి. ఈ కమ్యూనికేషన్ ఎబిలిటీ ఏంటంటే వొకాబులరీషన్ కోసం బేసిక్ ఇంగ్లీష్ గ్రామరు నైపుణ్యాన్ని పెంచుకోవాలి. దీనికోసం ప్రతిరోజు కనీసం ఇరవై కొత్త పదాలను తెలు నేర్చుకోవడం, వాటికి వినియోగించే తీరుపై ప్రాక్టీస్ చేయాలి. ఫంక్షనల్ గ్రామర్లో మంచి మార్కుల కోసం బేసిక్ గ్రామర్ అంశాలు పేర్కొనే synonyms, antonyms, question tags, direct direct indirect speech అంశాలు కూడా ప్రాక్టీస్ చేయాలి. ఇందుకోసం ఆరు నుంచి పదవ తరగతి వరకు ఇంగ్లీష్ గ్రామరు బుక్స్ చదువుతూ ఉండాలన్నమాట. రీడింగ్ కాంప్రిహెన్షన్ విభాగంలో ప్యాసేజీలు ఆధారంగా అడిగే ఇరవై ప్రశ్నల సమాధానాలకు ముందుగా అభ్యర్థులు ఒక అంశాన్ని, అందులోని కీలక పదాలను, కీలక సారాంశాన్ని పసిగట్టే నేర్పు పెంచుకోవాలి. ఇందుకోసం ఇంగ్లీష్ వ్యాసాలతో పాటు ఇంగ్లీష్ స్టోరీ బుక్స్ కూడా చదవాలి. బిజినెస్ అండ్ కంప్యూటర్ టెక్నాలజీకి సామాజిక, వ్యాపార, వాణిజ్య అంశాలు, అదేవిధంగా తాజా పరిణామాలు, కంప్యూటర్ బేసిక్స్పై అవగాహన పరీక్షించే విభాగం అన్నమాట ఇది. ఇందుకోసం మంచి స్కోర్స్ కోసం బిజినెస్ టెర్మినాలజీ, కొత్త వ్యాపార విధానాలు, ఆయా సంస్థలు వాటి టాప్స్ వంటి తెలుసుకోవాలి. ఇక కంప్యూటర్ టెర్మినాలజీ సంబంధించిన బేసిక్ ఆఫీస్ అడ్మినిస్ట్రేషన్ టూల్స్, అదే కంప్యూటర్ హార్డ్వేర్కి సంబంధించిన ముఖ్య భాగాలు, వాటి పనితీరుకు సంబంధించిన ప్రాథమిక నైపుణ్యం కూడా పెంచుకోవాలి. ప్రాక్టీస్ కూడా ప్రాధాన్యత అనమాట. ఐసెట్లో నిర్దేశించిన విభాగాలన్నీ ప్రాక్టికల్ ఓరియంటెడ్, అప్లికేషన్ ఓరియంటెడ్గా ఉంటాయని నిపుణులు చెప్తున్నారు. కాబట్టి అభ్యర్థులు ప్రిపరేషన్లో భాగంగా ప్రాక్టీస్కి ప్రాధాన్యత ఇవ్వాలి. ఆయా అంశాల అధ్యయనంతో పాటు పరీక్షలకు సమాధాన సమయం కూడా కేటాయించాలన్నమాట. ఈ విధంగా ఎం mba ఎంసెట్కు ఐసెట్ ప్రిపరేషన్ చేసుకోవాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.